అందరికీ నమస్కారం. Mana Telugu Tales ఛానల్కి స్వాగతం. వేదవ్యాసుడు ఆదిగురువు. హిందూ సంప్రదాయంలో అప్పుడే పెళ్ళైన వధూవరులకు అరుంధతి నక్షత్రాన్ని చూపిస్తూ నమస్కరిస్తూ ఉంటారు. కానీ వారి వంశస్థుడే ఈ వేదవ్యాసుడు అని మీలో కొంతమందికి తెలిసి ఉంటుంది. వ్యాసుడు యోధుడు అయిన భీష్మునికి వరుస కన్న కూడా. భారత భాగవతాలు, అష్టాదశ పురాణాల్లో ఆద్యుడు కూడా వేదవ్యాసులు వారే. అష్టాదశ పురాణాలు, భారత భాగవతాలు భారతదేశంలోని వివిధ భాషల్లో ఉన్న అన్ని రచనలకు ఆద్యం వీరే. మరి ఇంతటి రచనా చాతుర్యం వ్యాసుల వారికి ఎక్కడి నుంచి వచ్చింది? ఇంతకీ తండ్రి ప్రపంచానికే జ్యోతిష్యాన్ని అందించిన వారు భారత ఆయుర్వేదాన్ని అందించిన పరాశర మహర్షి అని మనలో కొంతమందికి తెలిసి ఉంటుంది. వ్యాసుడు కర్తవ్య నిర్వహణ మాత్రమే చేస్తూ మిగిలిన వారికి కర్తవ్య బోధ చేస్తూ తిరిగి తన దారిని తాను వెళ్ళిపోతాడు. తల్లి ఎప్పుడైనా తనను మననం చేసుకుంటే చాలు ప్రత్యక్షమయ్యే వరాన్నిస్తాడు. ఇంకా ఇలాంటి ఆశ్చర్యమైన ఆసక్తికరమైన విషయాలు, వ్యాసుని పుట్టుక, పూర్తి జీవితం, మీకు తెలియని ఎన్నో విషయాలను నాకు తెలిసినంత వరకు చెప్పే ప్రయత్నం చేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే చిన్న లైక్ ఇచ్చి తెలిసిన వారికి షేర్ చేయండి, చిన్న కమెంట్ చేయండి. వేదవ్యాసుడు అసలు పేరు వైశంపాయనుడు. అసలు వేదవ్యాసునికి ఈ పేరెందుకు వచ్చింది? వ్యాస పూర్ణిమ రోజునే వ్యాసుడు ఎందుకు పుట్టాల్సి వచ్చిందో ఈ వీడియోలో చూద్దాం రండి. వశిష్ఠ మహర్షి భార్య అరుంధతి. వీరికి శక్తి అనే కుమారుడు జన్మించాడు. శక్తి భార్య పేరు అదృశ్యంతి. వీరిరువురికి పుట్టిన సంతానమే పరాశరుడు. పరాశరుడే వ్యాసుడు వారి యొక్క తండ్రి. ఈయనను జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన మూల పురుషుడుగా చెప్పుకోవచ్చు. బృహత్ పరాశర హోరాశాస్త్రం అనే రచనతో ఆయన జ్యోతిష శాస్త్రానికి నాంది పలికారు. జ్యోతిష గ్రంథాన్ని మైత్రేయ మహర్షికి ఉపదేశించిన గొప్ప మేధావి. పరాశరుడు జన్మించక ముందే ఆయన తండ్రి శక్తిని రాక్షసుడొకడు మింగేశాడు. దాంతో ఆయన తపస్సు చేసి తండ్రిని కలవటానికి శివుని దగ్గర అనుమతి తీసుకుంటాడు. అక్కడికి వెళ్ళాక తండ్రి గురించి తెలుసుకుని ఆయనను మింగిన రాక్షసుడెవడో తెలుసుకోలేకపోవటంతో రాక్షసులందరినీ మట్టుబెట్టాలని యాగం చేయడాన్ని ప్రారంభించాడు. చాలామంది రాక్షసుల్ని చివరికి తుదముట్టించేశాడు. తర్వాత వశిష్ఠుడి మాటకు కట్టుబడి యాగం ఆపేశాక యజ్ఞంలో ఉన్న నిప్పుల్ని తను వెళ్తూ వెళ్తూ ఉత్తర దిక్కున విడిచిపెట్టి తర్వాత తీర్థయాత్రలకు బయలుదేరాడు. తను చేసిన బ్రహ్మహత్య పాతకాన్ని తొలగించుకోవడానికి తీర్థయాత్రలకు వెళ్ళమని వశిష్ఠుల వారు ఆదేశించారు. వశిష్ఠుల వారి ఆదేశానుసారం పరాశర మహర్షి తీర్థయాత్రలకు బయలుదేరారు. తీర్థయాత్రలు చేస్తున్నప్పుడు యమునా నదిని దాటుతుండగా ఒక ప్రేమ కథ మొదలైంది.
చేపలు పట్టే వృత్తికి చెందిన దాసిరాజు కూతురు సత్యవతి. ఆమె శరీరం నుంచి చేపల కంపు వస్తుంది కాబట్టి ఆమెను మత్స్యగంధి అని పిలిచేవారు. యమునా నదిలో తీరానికి అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు ఒక మత్స్యకారపు కన్యను పడవ దాటుతున్న వేళ ఏకాంతంతో చూశాడు మన పరాశర మహర్షి. ఆయన ఇంద్రియం నిగ్రహం సడలి ఆమెతో ప్రియ సమాగమం కోరుకున్నాడు. ఆయన కోరికను నిరాకరిస్తే ఆయన ఆగ్రహించి తనపైన శపిస్తాడేమోనని భయం వేసింది మత్స్యగంధికి. అప్పుడు ఇలా అంది, అయ్యా, మీరు చూస్తేనేమో పెద్ద తపస్విలా ఉన్నారు, నేనేమో చేపల కంపు కొడుతున్నానని వంక చెప్పింది. అప్పుడు పరాశర మహర్షి ఆమె శరీరం నుంచి సువాసన వచ్చేలా, గంధపు వాసన వచ్చేలా వరాన్ని ప్రసాదిస్తాడు. ఆమెను చందనగంధిగా ఆ సువాసన ఒక యోజన దూరం వ్యాపించేలా వరాన్ని ప్రసాదించాడు. ఆమె అప్పటి నుంచి యోజన గ్రంథిగా పిలువబడింది. ఆమెనే మహాభారతంలో సత్యవతిగా చెప్పుకుంటున్నాం. ఆమెను ఆమె అంగీకరించకుండా తటపటాయిస్తూ ఉంటే, నా తపశ్శక్తిని, ఇంతవరకు నేను ఆచరించిన బ్రహ్మచర్యాన్ని అర్పించి నీకు సద్యోగర్భమున మంచి సంతానమిస్తాను. అతను రాబో కాలమున అనేక విషయాలకి కారణభూతుడై నీకు మంచి పేరు తెస్తాడని ఆమెకు వరమిచ్చాడు. ఆమెతో రమించాడు. అలా పుట్టినవాడే వేదవ్యాసుల వారు. వ్యాసుడు అసలు పేరు కృష్ణద్వైపాయనుడు. అతను పుట్టిన వెంటనే నడిచేవాడిగానే జన్మించాడు. వేదాలను విభజించి రాసినవాడు. మహాభారత భాగవతాలు లాంటి గొప్ప ఇతిహాసాలను రాసిన మహాతపస్వి. కురువంశం అంతరించిపోకుండా అంబికా అంబాలికకు సంతానాన్ని ప్రసాదించాడు వేదవ్యాసుల వారు. భరతవంశం కోల్పోయిన తరుణంలో సత్యవతి భరతవంశం పునరుద్ధరణ కోసం తన పుత్రుణ్ణైన వ్యాసుని మననం చేసుకుంది.
వారసులను.
అంత మాత్రం చేతే తన వద్దకు రప్పించుకుంది. భరతవంశాన్ని నిలపమని వ్యాసుల వారిని ఆదేశించింది. తల్లి ఆదేశాన్ని అనుసరించి వ్యాసుడు అంబికకు ధృతరాష్ట్రుని, అంబాలికకు పాండురాజుని, దాసికి విదురుని ప్రసాదించి తిరిగి తపోవనానికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత వ్యాసుడు గాంధారి గర్భస్రావం సమయంలో ప్రవేశించి గాంధారి మృత్యుపిండాన్ని నూట ఒక్క నేతి కుండల్లో పెట్టి వాటిని పరీక్షించే విధానాన్ని చెప్పి తిరిగి తన దారిన తాను వెళతాడు. దుర్యోధనుడు భీమునిపై మూడు మార్లు హత్యా ప్రయత్నం జరిపిన పిమ్మట తన తల్లికి కురువంశంలో రానున్న పెను దుష్పరిణామాలు సూచించి వాటిని ఆమె తట్టుకోవడం కష్టమని తపోవనానికి వెళ్ళి ప్రశాంత జీవితం గడపమని సూచించి తిరిగి తన దారిన తాను వెళ్ళిపోతాడు. ఈ విధంగా కర్తవ్యబోధతో పాటు తన జీవనశైలిని సాగించేవారు వేదవ్యాసుల వారు.
ఆ తర్వాత లక్క ఇంటి దహనం తర్వాత హిడింబాసురుని మరణానంతరం హిడంబి భవిష్య సూచనపై శాలిహోత్రుడు నివసించిన ఆశ్రమ ప్రాంతంలో పాండవులు నివసించే సమయంలో వ్యాసుడు పాండవుల చెంతకు వచ్చి వారికి ఊరట కలిగించాడు. ఆ ఆశ్రమ మహత్యం చెప్పి అక్కడ సరస్సులో జలము త్రాగినా వారికి ఆకలి దప్పులు ఉండవని, అక్కడ వృక్షము కింద నివసించే వారికి శైత్య వాత వర్ష ఆతప భయములుండవని సలహా అందించాడు. భీముని వివాహమాడకోరిన హిడంబుని కోడలిగా చేసుకోవడానికి సంశయిస్తున్న కుంతీదేవికి హిడంబి పతివ్రత అని, ఆమెను కోడలుగా చేసుకోవటం శుభప్రదమని, ఆమె సంతానం ద్వారా పాండవులకు సహాయం అందించగలదని సూచించి తన దారిని తాను వెళతాడు. ఆ తర్వాత కాలంలో ద్రౌపది స్వయంవరానికి ముందుగా పాండవులకు దర్శనమిచ్చి వారికి ద్రౌపది పూర్వజన్మ వృత్తాంతాన్ని వివరించి స్వయంవరానికి వెళ్ళమని వారికి శుభసూచకంగా అందిస్తాడు. ద్రౌపది వివాహం తీరు ముందుగానే సూచించి అంతర్ధానమయ్యాడు వేదవ్యాసుల వారు. వేదవ్యాసుల వారు గొప్ప గురువు, జ్ఞానాన్నందించే గురువు. ఎక్కడున్నా మనకు జ్ఞానాన్ని అందిస్తూనే ఉంటారు. తల్లి తండ్రి తర్వాత ప్రత్యేకమైన స్థానం అందుకున్నది గురువు మాత్రమే. ఈ విధంగా వేదవ్యాసుల వారు తన జీవితాన్ని కొనసాగించారు. సప్త చిరంజీవుల్లో ఒకరయ్యారు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలిసిన వారికి షేర్ చేయండి. Thanks for watching.